అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, వరుణ్ తేజ్, తమన్నా మరియు మెహరీన్ హీరో హీరోయిన్లుగా నటించిన F2 fun and frustration సినిమాకి సీక్వెల్ గా ఈ మధ్యనే F3 cinema theatres లో విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. చిత్ర ప్రమోషన్ లో భాగంగా అనిల్ రావిపూడి కూడా పలు ఇంటర్వ్యూలో పాల్గొంటూ సినిమాకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. తాజాగా తమన్నాతో తనకు జరిగిన గొడవ గురించి కూడా నోరు విప్పిన అనిల్ రావిపూడి ఇప్పుడు F4 cinema గురించి క్లారిటీ ఇచ్చారు. నిజానికి F3 climax లోనే సినిమాకి మరో సీక్వెల్ ఉండబోతుందంటూ హింట్ ఇచ్చారు అనిల్. F4 తీసే ఆలోచన ఖచ్చితంగా ఉంది, కానీ అది ఇప్పట్లో కాదు అని అన్నారు. మరో 2 ఏళ్ల తర్వాతే ఈ సినిమాకి సంబంధించిన సీక్వెల్ గురించి వర్క్ చేస్తానని చెప్పారు అనిల్ రావిపూడి. మరి అందులో కూడా నటీనటులు వాళ్లే ఉంటారా అని అడగ్గా అది అప్పుడు మాత్రమే చెప్పగలం అని అన్న అనిల్ రావిపూడి వెంకటేష్ మరియు వరుణ్ తేజ్ మాత్రం ఖచ్చితంగా ఉంటారని అన్నారు. అయితే హీరోయిన్లుగా మాత్రం తమన్నా మరియు మెహరీన్ ఉండరని, వేరే హీరోయిన్ తీసుకునే అవకాశం ఉందని అన్నారు అనిల్ రావిపూడి.